Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం అండి.
నమస్తే.
చర్మ వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. లైక్ అందులో ఒకటి psoriasis అని చెప్పుకోవచ్చు. బయటికి వెళ్ళడానికి కానివ్వండి, లేకపోతే ఏదైనా ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడానికి కూడా చాలా షైగా ఫీల్ అవుతూ ఉంటారు. అంటే లోపల ఎన్ని వ్యాధులున్నా ఏమున్నా అవన్నీ కనిపించవు కాబట్టి మన స్కిన్ అనేది బయటకు ఎక్స్పోజ్ అవుతుంది కాబట్టి చాలా ఇబ్బంది ఫేస్ చేస్తూ ఉంటారు. మరి బాహ్యంగా కానీ అంతర్గతంగా కానీ ఎలాంటి మెడిసిన్స్ యూస్ చేస్తే మంచిదంటారు? ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్సలు ఉన్నాయి psoriasis కు?
చాలా మంచి ప్రశ్నమ్మా. చర్మ వ్యాధుల్లో అత్యంత మందిని వేధించేటువంటి అత్యంత సర్వసాధారణమైన సమస్య psoriasis అమ్మా.
అవును.
వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతం, శారీరకంగానే కాకుండా మానసికంగా బాధపడుతుంటారు అమ్మా.
ఉమ్. ఉమ్, ఉమ్.
psoriasis సమస్య ఈ మధ్యకాలంలో ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా విపరీతంగా పెరిగిపోతుందమ్మా.
ఉమ్.
అందుకే psoriasis సంబంధించినటువంటి జబ్బు, ఈ యొక్క జబ్బు ఎందుకు వస్తుంది psoriasis అనేది మనం ఆధునిక వైద్య గ్రంథాలను పరిశీలించినట్లయితే కాజ్ is not known అని రాస్తారమ్మా.
ఉమ్. Okay.
Cause is obscure, cause is yet to be known, cause is still to be known, cause is not known, ఇలాంటి పదాలు ఉంటాయి కదా.
తెలీదు. <laughs> um. um.
అసలు psoriasis అనేటువంటి సమస్య ఎందుకు వస్తుంది అనేది కూడా స్పష్టంగా వైద్య ప్రపంచానికి కూడా స్పష్టపడట్లేదమ్మా.
తెలీదు. ఓకే.
ఎందుకంటే శాస్త్రజ్ఞులు, మేధావులు చాలా ఏళ్ల నుంచి పరిశోధనలు చేస్తుంటే ఇప్పుడు ఆ యొక్క పరిశోధన ఫలితం వల్ల ఏం తెలిసిందంటే కొన్నిటి వల్ల ఇది వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి తెలుసుకో చెప్పగలుగుతున్నారమ్మా.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇంతకుముందు అయితే అది కూడా చెప్పలేకపోయే పరిస్థితి ఉంది.
ఉమ్.
సో ఈ యొక్క ఫలితాల ప్రయోగాల ఫలితాల రీసెర్చ్ పుణ్యం అని చెప్పేసి కొన్ని కొన్ని కారణాల వల్ల ఇది వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి చెప్పేటువంటి పరిస్థితి ఉందమ్మా.
ఉమ్.
ఈ psoriasis సంబంధించి కొన్ని వీడియోల్లో కూడా మంచి మంచి టిప్స్ చెప్పడం జరిగిందమ్మా.
ఉమ్.
సో వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉన్నటువంటి వాళ్ళలోనే psoriasis సమస్య కలుగుతూ ఉంటుంది.
ఓకే.
ఎక్కువ శాతం మందిలో దాదాపు నూటిలో తొంభై తొమ్మిది శాతం మంది కూడా రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉన్నప్పుడు ఇది కలుగుతుంటుంది.
ఉమ్. ఉమ్.
సో ఈ psoriasis సమస్య తగ్గేందుకు రెండిటికి ఒకటే, అంటే పైపూతకు ఒకటే మెడిసిన్ చెప్తానమ్మా, మల్టిపుల్ బెనిఫిట్స్ అమ్మా.
ఉమ్.
ఒక్క మెడిసిన్ రెండు వాడుకోవచ్చు, కడుపులోకి వాడుకోవచ్చు, పైపూత మందుకు వాడుకోవచ్చు.
ఓకే. ఉమ్. ఉమ్.
కడుపులోకి ఎలా వాడుకోవాలంటే మా, ఈ అలోవెరా తెలుసు కదమ్మా, కలబంద.
ఉమ్. ఉమ్.
ఈ కలబంద తెచ్చుకొని ఎక్కడంటే అక్కడ దొరుకుతుందమ్మా, గ్రామాలు పట్టణాలు నగరాలతో నిమిత్తం లేకుండా కలబంద పెద్ద ఇదిగా దొరుకుతుందమ్మా, పెద్ద పెద్ద గ్రీన్ దీంతో అలో అలోవెరా.
ఉమ్. దొరుకుతుంది, ఈజీగానే దొరుకుతుంది. ఆ.
సో తెచ్చుకొని ఆ గ్రీన్ భాగాన్ని తొలగిస్తే లోపల గుజ్జు ఉంటుందమ్మా.
ఉమ్.
ఆ గుజ్జుని ఒక కర్చీఫ్లో పెట్టేసేసి ఐదు సార్లు నీళ్ళలో ముంచేసి విదిలించాలమ్మా.
ఉమ్. ఓకే.
ఓ రెండు చెంచాల గుజ్జు విదిలించడం వల్ల ఆ చేదు గుణం పోతుంది అనమాట.
ఉమ్. ఉమ్.
లేకపోతే నాలుగు తోలితే చేదు ఉంటుంది కాబట్టి కొంచెం ఇబ్బంది పడతారు.
ఉమ్.
ఆ చేదు గుణం పోయేదానికి ఆ విధంగా చేసేసి దాన్ని ఏం చేయాలంటే మా ఒక గ్రాము తులసి పొడి కలపాలమ్మా.
ఉమ్. తులసి పొడి.
తులసాకు పొడి మనకు మార్కెట్ దొరుకుతుంది, మనమేం తయారు చేసుకోవచ్చు.
ఉమ్.
ఒక గ్రాము తులసాకు పొడిలో తులసాకు పొడి ఒక రెండు టీ స్పూన్లు, అంటే రెండు చిన్న చెంచాలు కలబంద గుజ్జు, రెండు కలిపేసి నోట్లో వేసుకొని మింగేసేయాలమ్మా.
ఉమ్.
ఓకే.
కావాలంటే కాస్త తేనె చప్పరించినా సరిపోతుందమ్మా.
<chuckles> ఓకే.
కాస్త తేనె కావాలంటే చప్పరించవచ్చు. సో ప్రాబ్లం అయితే ఉండదమ్మా, చాలామంది వాడుతుంటారు కదమ్మా, ఏ ఇబ్బంది ఉండదు. సో ఉదయం ఓ విధంగా చేయాలి, సాయంత్రం పూట కూడా ఆ విధంగా చేయాలమ్మా. ఈ విధంగా క్రమం తప్పకుండా చేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం కలుగుతుంది, సరిపోతుందమ్మా.
ఓకే. ఈ ఒక్కటే సరిపోతుందా అండి?
ఇదే మందు పైపూత మందు కూడా వాడుకోవచ్చమ్మా.
ఓకే.
ఇది కొంచెం ఎక్కువ ప్రమాణంలో తయారు చేసుకుని పైపూత మందుగా వాడుకుంటే సరిపో, కడుపులోకి ఈ డోస్ సరిపోతుంది. పైపూతకు తయారు చేసుకోవడం ఇదే తయారు చేసుకుని ఎక్కువ ప్రమాణం తయారు చేసుకుని అప్లై చేసుకుని ఒక గంట ఆగిన తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కడుక్కోవడం కానీ, లేకపోతే కాస్త గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయడం కానీ చేస్తే సరిపోతుందమ్మా.
ఓకే.
ఇది మందు అంటే ఎక్కువ శాతం మందులు మరీ ఎక్కువ ఉండి ఉధృతంగా ఉండి ఏళ్ల తరబడి ఉండి ఇతర అనుబంధ లక్షణాలు ఉన్నప్పుడు మాత్రము ఇతర ఔషధాలు కూడా వాడుకోవాల్సి వస్తుందమ్మా. వైద్యుల పర్యవేక్షణలో కొన్ని కొన్ని రస ఔషధాలు, తర్వాత కొన్ని పాషాణాలకు సంబంధించినటువంటి ఔషధాలు, మినరల్స్ ఇట్లాంటివన్నీ వాడుకోవాల్సి వస్తుందమ్మా. కొంతమందికి పంచకర్మ చేయాల్సినటువంటి అవసరం అంటే speciality of the ayurvedic treatments ఉన్నాయి, అది అవసరాన్ని బట్టి వాడు.
ఓకే.
ఇన్ జనరల్గా అయితే ఇది సరిపోతుందమ్మా. సో చాలా వరకు ఇదే సరిపోతుంది ఎక్కువ శాతం మందిలో. ఒక్కొక్కసారి వాటి ఔషధం వాటి యొక్క అవసరం కూడా ఏర్పడుతుంది. సరే, ఇది ఆధునికంగా మనం ఆలోచించిన ఆలోచించేస్తేమా ఈ యొక్క కలబందలో ఉన్నటువంటి కెమికల్స్ గురించి చెప్తాను, అవి ఎట్లా పనిచేస్తాయి కూడా చెప్తాను చూడమ్మా. అసలు psoriasis ఎట్లా వస్తుందంటే మా కణ విభజన ఎక్కువ జరగడం వల్ల psoriasis వస్తూ ఉంటుంది.
ఓకే.
అంటే శరీరంలో ఇతర భాగాల్లో లాగానే చర్మ కణాలు కూడా విభజన చెందుతుంటాయి మా. సో విభజన దేహధర్మము, జీవధర్మము, జీవక్రియ అది. సో సర్వసాధారణంగా విభజన చెందితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఈ యొక్క సమస్య ఉన్నప్పుడు విభజన శక్తివంతం అయిపోతుంది అనమాట. ఒక కణము నాలుగు ఎనిమిది చాలా ఫాస్ట్గా జరుగుతుంటుంది.
ఓకే.
దానివల్ల పొట్టులాగా లేచేసి ఊడిపోతుంటుందమ్మా. అప్పుడు దురద పెట్టడము, పొట్టు పొట్టు లేచిపోవడం ఇవన్నీ జరుగుతుంటాయి. సో ఈ యొక్క కణ విభజనను అరికట్టేసి సమతా స్థితికి తీసుకొస్తే ఆ సమస్య తగ్గిపోతుంది.
ఓకే.
కణ విభజన అరికట్టేదానికి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంటే ఏ పద్ధతిలో కణాలు విభజన చెందాలో ఆ పద్ధతిలో విభజన చెందేటట్టు ఈ యొక్క నేను చెప్పినటువంటి ఔషధం ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
ఇప్పుడు ఈ కలబందలో అలోయిన్ అని చెప్పేసి, ఎమోటిన్ అని చెప్పేసి, తర్వాత బ్రాడికనేజ్ అని చెప్పేసి, టిఎక్స్ ఎయిటీ టూ అని చెప్పేసి, తర్వాత మెటాథియోనిన్ అని చెప్పేసి ఇలా అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా. ఈ ఎమోటిన్ తర్వాత ఈ యొక్క అలోయిన్ అని చెప్పేసి పెయిన్ కిల్లర్గా పనిచేస్తాయి. psoriasis అన్నప్పుడు మైల్డ్గా పెయిన్ ఉంటుందమ్మా. సో ఆ పెయిన్ మైల్డ్గా ఉన్నటువంటి పెయిన్ తగ్గించడానికి ఉపయోగపడతాయి.
ఓకే.
అదేవిధంగా ఈ బ్రాడికైనేజ్ అనేటువంటి యొక్క పదార్థం యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుందమ్మా. ఈ యొక్క సమస్య ఉన్నప్పుడు ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ జరుగుతుంటుంది. అందుకే ఎర్రగా ఉండడము, తర్వాత డిస్కంఫర్ట్గా ఉండడము, కాస్త దురద ఉన్నట్టు ఉండడము ఆ భాగంలో ఇవన్నీ ఉంటాయి. ఇన్ఫ్లమేషన్ ఉన్నప్పుడే ఇవన్నీ జరుగుతుంటాయి. సో ఇన్ఫ్లమేషన్ తగ్గేందుకు ఇందులో ఉన్నటువంటి బ్రాడికైనేజ్ అనేటువంటి ఎంజైమ్ ఉపయోగపడుతుంది.
ఓకే.
అట్లే టిఎక్స్ ఎయిటీ టూ అనేటువంటి రసాయన పదార్థం ఉందమ్మా. ఇదేం చేస్తుందంటే ఈ యొక్క కణాలు ఎప్పుడైతే పోతాయో కొత్త కణాలు వస్తుంటాయి కదమ్మా, ఆ కొత్త కణాలు ఆరోగ్యవంతంగా ఉండేందుకు త్వర త్వరగా విభజన చెందకుండా ఆరోగ్యవంతంగా విభజన చెంది ఏ టైంలో ఏ పద్ధతిలో విభజన చెందాలో ఆ పద్ధతిలో విభజన చెందేందుకు ఇది ఉపయోగపడుతుందమ్మా. సో ఈ టిఎక్స్ ఎయిటీ టూ అనేటువంటి రసాయన పదార్థం. అదేవిధంగా మెటాథియోనిన్ అని చెప్పేసి మరొక రసాయన పదార్థం ఉంది. ఈ మెటాథియోనిన్ అనేటువంటి రసాయన పదార్థం అంటే అల్ట్రావైలెట్ రేస్ నుంచి రక్షణ కలిగిస్తుందమ్మా.
ఓకే.
కొంతమందికి అల్ట్రావైరస్ రేస్ వల్ల కూడా, అంటే కొద్ది శాతం మందిలో, అందరికీ ఉండదు, అతి తక్కువ కొద్ది శాతం మందిలో కూడా అలర్జీ వల్ల కూడా కొంతమందికి ఈ యొక్క సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, చాలా తక్కువ మందిలో.
ఈ అథవా అటువంటిది ఏదైనా ఉన్నా ఈ యొక్క అల్ట్రావైలెట్ రేడియేషన్ నుంచి రక్షణ కలిగించేందుకు ఉపయోగపడుతుందమ్మా ఈ యొక్క ఈ మెటాథియోనిన్ అంటే రసాయన పదార్థం. సరే, తులసి, తులసిలో యూజినాలు, ఎపిజెనిన్, రోజువానిక్ యాసిడ్ ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఇన్ఫ్లమేషన్ ప్రక్రియను తగ్గిస్తాయమ్మా. నేను ఇంతకుముందే చెప్పాను కదమ్మా, ఇన్ఫ్లమేషన్ జరిగేటప్పుడే ఇవన్నీ సమస్యలు జరుగుతుంటాయి.
ఓకే.
ఇన్ఫ్లమేషన్ ఎప్పుడైతే తగ్గిపోతుందో అప్పుడు psoriasis వల్ల కలిగేటువంటి ఎర్రదనము, తర్వాత పొట్టు రాలిపోవడము, తర్వాత దానివల్ల డిస్కంఫర్టు, దురద, సలుపు, పోటు, మంట ఇలాంటివన్నీ లక్షణాలు తగ్గిపోతాయి. మరొక సుగుణం ఏమిటంటే మా ఈ యొక్క తులసిలో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలు మానసిక ఒత్తిడిని కూడా తగ్గిస్తాయి.
ఓకే.
ఇప్పుడు ఆధునిక వైద్యంలో కూడా psoriasis గురించి చెప్పేటప్పుడు ఏం చెప్తారంటే it's a psychosomatic disease అని చెప్పేసి చెప్తుంటారమ్మా. అంటే మానసిక ఒత్తిడి ఎక్కువైనప్పుడు ఈ యొక్క సమస్య మరో ఉధృత రూపం దాలుస్తూ ఉంటుంది అనమాట. సో ఈ మానసిక ఒత్తిడికి ఈ యొక్క ఈ యొక్క జబ్బు కూడా కనెక్షన్ ఉంది. సో మనం తులసిని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. మానసిక ఒత్తిడి తగ్గడంతో పాటు ఈ యొక్క లక్షణాలు కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్ గుణం ఉంది కాబట్టి ఆ యొక్క లక్షణాలు కూడా తగ్గిపోతాయి. కాబట్టి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి.
ఓకే.
పైపూత మందుగా దీన్నే వాడచ్చు, కడుపులోకి దీన్నే వాడచ్చు. ఎంతకాలం వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అలాంటి అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి క్షేమదాయకంగా వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధము, అందరికీ అందుబాటులో ఉండేటువంటి ఔషధము, సామాన్య మానవుల నుంచి ధనవంతుని వరకు అందుబాటులో ఉండేటువంటి ఇలాంటి ఔషధం వాడుకోవడం వల్ల అందరికీ ఉపయుక్తకరంగా ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి మరి సమస్యతో ఈ యొక్క సమస్య చాలామంది బాధపడుతున్నారమ్మా. మరి ఇలాంటి వాళ్ళందరూ కూడా మరి నేను చెప్పినటువంటి పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా సంతృప్తికరమైన జీవితాన్ని గడిపేందుకు అవకాశం ఏర్పడుతుందమ్మా.
ఓకే. చాలా మంచి విషయాలు తెలియజేశారండి. ధన్యవాదాలు.